Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను బొరుగులుంటలు చేస్తున్నానండి. బొరుగులుంటలకు కావాల్సిన పదార్థాలు బొరుగులు, బెల్లం, అంతే. మామూలు కొలతలు ఒక కప్పు బెల్లంకి 3 కప్పులు బొరుగులు తీసుకుంటారు. కానీ నేనేమో కొలతలు తీసుకోనండి. బెల్లము పాకం బట్టి బొరుగులు వేసుకుంటాము. బొరుగులు మరీ ఎక్కువ ఉంటే పక్కన పెట్టేస్తామండి. పాకం పట్టడానికి ఒక పాత్ర పెట్టుకుని దానిలో ఆ బెల్లము వేయాలి. బెల్లం వేసి హాఫ్ గ్లాస్ వాటర్ వేయాలండి. మరీ ఎక్కువ వాటర్ వేస్తే చాలాసేపు పడుతుంది పాకం రావడానికి, కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, కొంచెం కాగింది. దీన్ని వడగట్టుకోవాలండి. మామూలుగా బెల్లంలో చెత్త అంతా ఉంటుంది, డస్ట్ ఉంటుంది కాబట్టి చెత్త లేకుండా ఇట్లా వడగట్టుకోవాలి. అది స్టీల్ దాంతో వడగట్టుకోవాలండి. ప్లాస్టిక్ది అయితే వేడికి కరిగిపోతుంది. కాబట్టి ఇలా వడగట్టుకుని మళ్ళీ కాంచుకోవాలండి. వేరే పాత్ర పెట్టి దానిలో వేసుకోవాలండి. వడగట్టాను కదా నేను, ఆ బెల్లం వాటర్ అండి ఇది. కొన్ని ప్రదేశాల్లో వీటిని మరమరాలు అంటారు, కానీ మా సైడ్ అంతా మేము బొరుగులు అంటామండి. చూడండి, పాకము వచ్చింది. కొద్దిగా ఇంకొక 2 మినిట్స్. ఈ పాకం పట్టడానికి నేను కప్పు కొంచెం ఫ్రిడ్జ్లో వాటర్ తీసుకుంటానండి. ఫ్రిడ్జ్లో వాటర్ తీసుకుంటే బాగా మన చేతికి అంటుకోకుండా దాంట్లో బెల్లం అంతా కూడా అట్లా కరగకుండా బాగా వస్తుంది. ఇది మంచి టిప్ అండి. ఇది మీరు ఇలాగ చేయండి, కరెక్ట్గా తెలుస్తుంది. చల్ల నీళ్ళలో ఉంటుంది కాబట్టి మనకి తొందరగా ఆడ తెలుస్తుందండి. చాలాసేపు పెట్టే అవసరం లేదు. చూడండి, కరెక్ట్గా వచ్చింది. ఇంకా ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని మనము బొరుగులు వేసుకోవచ్చు. చూడండి, బొరుగులు వేసాను. ఇలా కలిపితే అన్నీ కరెక్ట్గా సరిపోతుందండి. దాన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుని మనము వంటలు పట్టుకోవాలి. వంటలు పట్టడానికి మనము వాటర్ కొద్దిగా టచ్ చేసుకుంటానండి ఏళ్ళతో. ఎక్కువ మరీ వాటర్ ఏమి ఎక్కువ తీసుకోను, కొద్దిగా టచ్ చేసుకుని పట్టుకుంటామండి. ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి చేతికి మనకు అంటుకోకుండా ఉంటుంది, ఇంకా ఉంటుంది జిడ్డులాగా బెల్లము. అందువల్ల ఈ బొరుగుంటలు చాలా బాగుంటాయండి, క్రిస్పీగా. మనం షాపులో తీసుకురావడానికి ఎప్పుడెప్పుడో చేసి పెట్టింటారు వాళ్ళు, కొనుక్కొచ్చుకుంటాం మనము. ఇదైతే మనం ఫ్రెష్గా చేసుకుని తినచ్చండి, చాలా బాగుంటుంది. బొరుగులు షాప్ నుంచి తీసుకొచ్చి అది కొంచెం క్లీన్ చేసుకోవాలండి. దాంట్లో కొంచెం నల్లగా కింద డస్ట్ అవన్నీ కూడా ఉంటాయి.
క్లీన్ చేసుకుని ఈ విధంగా చేసుకుంటే చాలా ఈజీ అండి. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి, కామెంట్స్ పెట్టండి నాకు. కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, క్రిస్పీగా వచ్చింది. అప్పుడే గట్టి అయిందండి, తీస్తే రాలేదు. లోపల ఇంకా బెల్లం బాగా అట్లే ఉంది చూడండి. ఓకే అండి.